నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ Ravi Mantri Pragada గారు రచించిన ఇట్లు నీ వెంకటలక్ష్మి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో ఆదివారం ఆంధ్రజ్యోతి పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సావిరహే తవ దీనా, సావిరహే తవ దీనా రాధా. ఆకాశవాణి విజయవాడ కేంద్రం పుష్పాంజలి కార్యక్రమంలో ముందుగా విప్రనారాయణ చిత్రం నుండి భానుమతి పాడిన పాట విన్నారు. తర్వాత రాబోయే పాట ఆ నామాలు ఆ బొట్టు విప్రనారాయణలో నాగేశ్వరరావును చూస్తుంటే ఆకలి నిద్ర ఉండవు. రోట్లో కొబ్బరి పచ్చడి రుబ్బుతూ అంది సుబ్బలక్ష్మి. అన్నానని కాదు కానీ అసలేం చేశాడమ్మా మీ నాగేశ్వరరావు? అమ్మాయిల వెనక పరిగెట్టడమును కుప్పిగంతులు తప్ప. నువ్వు కదలకే హేమ, పాపిడి చెదిరిపోతుంది. జడరిబ్బను పైకి కట్టి గట్టిగా లాగుతూ అంది మాణిక్యమ్మ. అబ్బా, జుట్టు పీకేస్తున్నావు, కొంచెం మెల్లిగా వేమా అమ్మా. మీ రామారావు మాత్రం రాముడు కృష్ణుడు వేషాలేయటం తప్ప ఇంకేం చేశాడు? పాపం జబ్బలు వాచిపోయావట పక్కనున్న వాళ్ళకి. పైగా డాన్స్ చేస్తే అందరి కాళ్ళు తొక్కేసేవాడట, ఒట్టి బండ మనిషి. అమ్మమ్మ రెండు రూపాయలు ఇవ్వా అడిగాడు వంశీగాడు. పోరా, నా దగ్గర లేవు విసుక్కుంది. ఏమండి, ఆ పేపర్ చదవటం అయిపోతే చిన్నాడిని మీతో పాటు స్నానానికి తీసుకువెళ్ళండి. వాడొక్కడే వెళ్తే సబ్బు మొత్తం బుడగలు చేసి అరగదీసేస్తాడు. వంటింట్లో ఓ మూల ఉన్న దేవుడికి చిన్న ఆకులో బెల్లం నైవేద్యం పెడుతూ అంది రాధ. నాన్నగారు రెండు రూపాయలు ఇవ్వరా? చిల్లర లేదురా, అమ్మ దగ్గర ఉందేమో అడుగు. అమ్మా, ఇడ్లీకి డబ్బులు ఇవ్వే. ఇస్తాగాని ఈ పాలు చెల్లికిచ్చేసిరా అంది రాధ. వంశీ పాలిచ్చొచ్చేసరికి ఒక గిన్నె, దానిలో మరో చిన్న గిన్నె, అందులో రెండు రూపాయలు వేసున్నాయి. అమ్మ వంక చూసి నవ్వి బయటకు పరిగెత్తాడు వంశీ. ఒరేయ్ మెల్లిగా పడతావు. ఏమే రాధ, అలా రోజు వాడికి డబ్బులు ఇవ్వటం ఎందుకే? శుభ్రంగా చద్దన్నం పెట్టొచ్చు కదే. బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం. పోన్లేమ్మా, మనం ఎలాగూ రోజు టిఫిన్లు చెయ్యం కదటే, లోపల నుంచే అంది రాధ. నూతి పళ్ళెం దగ్గర పిల్లాడితో కలిసి సబ్బు నురుగుతూ ఆడుతున్న మాస్టర్ని కిటికీలో నుంచి చూసి తనలో తానే నవ్వుకుంటూ, అగ్రహారం నుంచి నాలుగు అడుగులేస్తే వెంకన్న బాబు గుడి, పక్కనే కచేరీ చావిడి. ఎదురుగా ఉన్న పిల్లల గ్రౌండ్ దాటి సందులోకి వెళ్తే వరుసగా పాకలు, అక్కడక్కడ పెంకుటిళ్ళు ఉన్న గూడెం వచ్చేస్తుంది. ఆ వీధుల పేరేంటో తెలియదు కానీ ఆ చుట్టుపక్కల చిన్న చిన్న వృత్తులు చేసేవాళ్ళంతా అక్కడే ఉంటారు. నాలుగైదు వీధులన్నీ కలిపి గూడెం అంటారు. ఆ గూడెం మొదటి వీధిలో చివరి నుండి నాలుగో ఇంటి ముందు ఆగాడు. రెండు వాటాలున్న ఆ ఇంట్లో కుడి పక్క ఇస్త్రీ బండి సూర్యకాంతం, ఎడం పక్క సూరిబాబు ఉంటారు. సూరిబాబు మెయిన్ రోడ్డులో డిగ్రీ కాలేజీ దగ్గర డ్రింక్ బండి వేస్తే వాళ్ళ ఆవిడ రత్నం పొద్దున్న ఇడ్లీలు, సాయంకాలం పకోడీలు, బజ్జీలు వేసి ఇంటి దగ్గరే అమ్ముతుంది. ఏమండి చిన్నగా పిలిచాడు వంశీ. ఎవరూ పలకలేదు. సగం వేసిన తలుపు కొంచెం తోసి మళ్ళీ ఏమండి ఈసారి కొంచెం గట్టిగా పిలిచాడు. లోనకొచ్చే బాబు. పెరట్లో నుంచి రత్నం మాట వినిపించి మెల్లగా లోపలికి వెళ్ళాడు. ముందు గదిలో సూరిబాబు నులక మంచం మీద బోర్లా పడుకునున్నాడు. గంభీరమైన ఆకారం అతనిది. ఇవాళ అప్పుడే వచ్చేసావేం పొంతులు, ఇంకా అవలేదు ఇడ్లీ, మళ్ళీరా అంది. పర్వాలేదండి నేనుంటాను అన్నాడు అటు ఇటు దిక్కులు చూస్తూ. ఇదిగో సిన్ని, నాలుగు డొక్కలు కొబ్బరి చెప్పులు అట్రా, లోనే గోన సంచిలో ఉంటాయి. ఆ వత్తన్నా అని వినిపించిన వైపు చూశాడు. అగ్గిపెట్టి కూడా నాన్న సొక్కా జోబిలే ఉంటుంది చూడు. సరేనే బాబా చూస్తూనే ఉన్నాడు వంశీ. కాసేపటికి డొక్కలు చిప్పలు ఉన్న చిన్న సంచి పట్టుకుని వచ్చింది వెంకటలక్ష్మి. పదకొండేళ్లుంటాయేమో. వస్తూ వంశీగాడిని చూసి కళ్ళెగరేసింది. వంశీ సిగ్గుతో ముడుచుకుపోయాడు. పోగా మొఖం మీద పడుద్ది, అలా దూరంగా వెళ్ళి కూస పొంతులు. పొయ్యి తుడిచి లోపల పుల్లలు చిప్పలు పెట్టి మంట వెలిగిస్తూ అంది రత్నం. సిన్ని, నాన్న డింకు కాయలకు అంత కడిగయ్యమ్మా, లిగిసాడంటే అరుస్తాడు మళ్ళీ అంది. రాధా, సూర్యకాంతం బట్టలు తీసుకురాలేదా? లేదండి మాస్టారు, మీకేమో నేను ఉతికితే నచ్చదు, ఇవాళకేదో ఒకటి వేసేసుకోండి అంది రాధ. ఏదో ఒకటంటే అలమరలో నీ చీర ఉంది కట్టేసుకోమంటావా? ఆహా, అంత సరదాగా ఉంటే కట్టుకోండి, నేనేం వద్దన్నానా కిసుక్కుమంది రాధ. వినపడలేదు. ఏం లేదు అరిచి, మీ రంగుకి నీలం రంగు చీర బాగుంటుంది, ఇమ్మంటారా? పప్పులో పోపు వేసి మూత పెడుతూ మెల్లగా నసిగి గిరుక్కుని వెనక్కు తిరిగింది. ఇప్పుడు చెప్పు ఏ రంగు బాగుంటుందో? ఎదురుగా నుంచున్నారు అప్పటికే తయారైపోయిన మాస్టారు. వినేశారా? పెదవి పంటితో కొరుకుతూ తల మీద కొట్టుకుంది. ఏం వండావు? గిన్నె మూత తీసే వంకతో చేతిని నడుం మించి పోనిస్తూ అడిగాడు. ఏంటి అన్నట్టు కళ్ళెగరేసింది. ఏమీ లేదు భుజాలెగరేశాడు. అన్నం పెడతా వెళ్ళి కూర్చోండి పీట వైపు చూపిస్తూ సైగ చేసింది.
ఏదో కావాలన్నట్లు మూలిగాడు. ఏమిట్రా శివా, చీర గొడవ, స్కూలుకి టైం అవ్వట్లేదు, బయట నుండి అరిచింది మాణిక్యమ్మ. ఏమీ లేదమ్మా, మాట్లాడకుండా వెళ్ళి పీట మీద కూర్చున్నాడు. అసలు రాజు వేషం వేసినా కృష్ణుడి వేషం వేసినా రామారావే వెయ్యాలి అంది మాణిక్యమ్మ. వేషాలేస్తేనే రామారావు బాగుంటాడేమో, నాగేశ్వరరావు అలా నిలబడితే చాలు అంది సుబ్బలక్ష్మి. పంతులు నీళ్లు మీద ఎడతాయి అలాగిల్లు అంది డ్రింకు సీసాలు కడుగుతున్న రత్నం కూతురు. నా పేరు పంతులు కాదు అన్నాడు. మరి మా అమ్మ అలాగే అంటది కదా. ఏమో నాకు తెలియదు ఎందుకో, నా పేరు శరత్ వంశీ. రెండు పేర్లు ఎందుకు, నీకు పంతులు అన్న పేరే బాగుంది అంది వెంకటలక్ష్మి. నువ్వు బడికి వెళ్ళవా? మానేశాను చెప్పింది. ఏ రెండు దాకా వెళ్ళాను, ఇంక మా నాన్న వెళ్ళొద్దన్నాడు, ఇంట్లో పనవ్వట్లేదని. నువ్వే తరగతి పంతులు? నన్ను పంతులు అనుకు, చిరాకు నాకు. అబ్బో, నేను నాలుగో తరగతి, నువ్వు మళ్ళీ రావచ్చు కదా బడికి అన్నాడు. నా తోటి పిల్లలంతా ఇప్పుడు ఆరో ఏడో చదువుతున్నారు, నాకు మాత్రం అక్షరం మొక్క రాదు. బడి అంటే మా నాన్న తంతాడు మళ్ళీ, ఎందుకులే బాబు. నువ్వు చదువు నేర్పుతావా పంతులు అడిగింది. నీకా? నేనా? ఆ, రోజు ఇడ్డన్లకు వచ్చినప్పుడు కాంత కాంత చెప్పు. గోడ మీద సినిమా పేర్లు చదవాలని ఉంటుంది నాకు. పోనీ నా పేరు నేను రాసుకునేంత చదువు చెప్పు చాలు అంది. పంతులు గిన్నట్టురా అరిచింది రత్నం. అమ్మా పంతులు నాకు చదువు చెప్తాడంటే. ఆహా, అంత పెద్దోడయ్యాడా పంతులు? పెద్ద గిన్నెలో ఇడ్లీలు, చిన్న గిన్నెలో బొంబాయి చట్నీ వేసి చిన్న విస్తరాకు ముక్క బోర్లించిస్తూ అంది. అదేం లేదండి, సిగ్గుపడ్డాడు. దా బాబీ డబ్బులియ్యి. బోణీ బేరం కళ్ళకద్దుకుని చీర కొంగులో కట్టుకుంది. గిన్నె తీసుకుని చూస్తున్నాడు. ఏటి చట్నీ ఇంకా కావాలా అడిగింది. కాదండి. మరేటి? నేను మా చెల్లి మా తమ్ముడు ముగ్గురం అండి. ఎనిమిది ఇడ్లీలైతే ఒకళ్ళకొక ఇడ్లీ తక్కువ అవుతుందండి చెప్పాడు. అయితే రేపటి నుంచి మాస్టర్తో చెప్పి పావలా ఎక్కువ తీసుకురా ఎల్లెళ్ళు. ఏమీ మాట్లాడకుండా తలదించుకుని బయటకు వచ్చేశాడు. పంతులు, ఓ పంతులు ఆగు! వీధి దాటుతూ ఉంటే వినిపించి వెనక్కు చూశాడు. గిన్నె మూతోసారి తీయి ఒగరుస్తూ అడిగింది రత్నం కూతురు. ఏం అంటూ అనుమానంగా మూత తీశాడు. ఇదిగో నీ తొమ్మిదో ఇడ్లీ. కాగితంలో కట్టి తీసుకొచ్చిన ఇడ్లీని గిన్నెలో వేస్తూ చెప్పింది. ఆశ్చర్యంతో చూశాడు. మా అమ్మకు చెప్పకు సంపేత్తది, నువ్వు నాకు రోజు చదువు చెప్పు, నేను నీకు ఇడ్లీ ఇస్తాను అనేసి పరిగెత్తింది.
చీరంటే గుర్తుకొచ్చింది, చంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది అని నాగేశ్వరరావు పాడితే నా కోసమే పాడాడేమో అనిపించింది అంది సుబ్బలక్ష్మి. అది పాడింది ఘంటసాలమ్మ, పైగా పాడింది నీ కోసం కాదు, వాణిశ్రీ కోసం. మా రామారావు అయితే ఏకంగా చీరే కట్టుకున్నాడు నర్తనశాలలో. ఏమందం ఏమందం, నా మట్టుకు నేను పదహారు సార్లు చూశాను ఆ సినిమా అంది మాణిక్యం. అబ్బా అమ్మా అత్తయ్య ఆపుతారా పొద్దున్నే గోల? లోపల నుండి కసురుకుంది రాధ. నాకు నా ఇష్టాలకి విలువలేని ఇంట్లో నేను ఉండలేనమ్మా. శివ, నన్ను నా కూతురింటికి పంపైరా, పడలేకపోతున్నాను ఈ మహాతల్లితో. సుబ్బలక్ష్మిని చూసి మెటుకలు విరిచింది మాణిక్యమ్మ. ఎనిమిదిన్నరకే బస్సు ఉంటుంది, వెళ్తే మధ్యాహ్నం భోజనం టైంకి అక్కడ ఉంటావు. నాకు నా కూతురికి నీ చాకరీ తప్పుతుంది, బయలుదేరు. వియ్యపురాలి మాటకి మాట చెప్పింది సుబ్బలక్ష్మి. ఏమిటండి వీళ్ళ గోల పొద్దున్నే, ముందు ఆ రేడియో ఆపేయండి, దానివల్ల ఈ గోలంతా. స్కూలుకు బయలుదేరిన మాస్టర్ వంక చూశాంది రాధ. విననట్లు తన పని తాను చేసుకుంటున్నారు మాస్టారు. షో అనుకుంది రాధ తనలో తాను. తొమ్మిది ఇడ్లీలు ఇచ్చిందా? నోరు పెద్దదే గాని మనిషి మంచిదే రత్నం. రండి రండి త్వరగా తినండి, స్కూల్ టైం అయిపోతుంది. హేమ తమ్ముడిని కూడా పిలువు అంది. అత్తయ్య నాగేశ్వరరావు అందగాడే, అమ్మ రామారావు మంచి నటుడే, కానీ వాళ్ళిద్దరి పక్కన ఎవరుంటే బాగుంటుంది అంది. ఇంకెవరు, మా సావిత్రి. ఇద్దరూ ఒకేసారి అన్నారు. దేవుని దగ్గర బెల్లం నోట్లో వేసుకుని నవ్వేసి వెళ్ళిపోతూ రాధను చూసి కన్ను గీటారు మాస్టారు. మరే వదిన, చూడ చక్కని జంట, రక్త సంబంధం చూశాకే నేను దీనికి రాధ అని పేరు పెట్టాను తెలుసా? రామారావును చూసి ఎంత ఏడ్చేశానో. కళ్ళొత్తుకుంది అప్పటిదాకా నాగేశ్వరరావు జపం చేసిన సుబ్బలక్ష్మి. నేను మాత్రం మూగ మనసులు చూసి మూడు రోజులు అన్నం తినలేదు. మీ నాగేశ్వరరావు మాత్రం తక్కువ ఏడిపించాడా వదినా? ఆ రోజులు ఆ సినిమాలు మళ్ళీ రా వదినా. పద పద ఎండొచ్చేస్తోంది, ఒడియాలు ఎండబెట్టేద్దాం. పనిలో పడ్డారు బియ్యపురాళ్ళిద్దరూ ఒకటైనట్టు. ఇంట్లో ఎవరో ఒకళ్ళని కాకాపట్టి డబ్బులు సంపాదించి రోజు ఇడ్లీల కోసం వెళ్తున్నాడు. పిల్లకి చదువు చెప్పటం వలన రత్నానికి కూడా కొంచెం అలవాటయ్యాడు వంశీ. ఓడత ఉయిల ఋషి. అయ్యో అన్నీ తప్పులే, కొమ్ములన్నీ ఎగరగొట్టేశావు, నువ్వు ఒట్టి మొద్దువి అన్నాడు వంశీ. నీకే చెప్పటం రాదు అంది వెంకటలక్ష్మి. ఉడుత ఊయల ఋషి సరిచేశాడు. రేపు సంకురాత్రి దాటాక నా పుట్టినరోజు పన్నెండొత్తాయి. అయితే నాకేమిస్తావు నీ పుట్టినరోజుకి అడిగాడు. ఇడ్లీ ఎత్తన్నాను రోజు సాల్దా? అయినా పుట్టినరోజు నాది, నువ్వు నాకు ఇయ్యాలేమన్నా. నీ వయసు ఎంత అడిగింది. తొమ్మిది, పదొచ్చేస్తాయి ఇంకా నాలుగు నెలల్లో అన్నాడు. నాకన్నా సిన్నోడివే, సొత్తా కళ లేవు కాపోతే అంది.
అమ్మా, నాకు రూపాయి ఇవే అడిగాడు వంశీ రాధను. ఎందుకు? నా ఫ్రెండు పుట్టినరోజు రేపు. ఎవర్రా ఫ్రెండు? ఎవరోలే, ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు, అన్నీ చెప్పాలి నీకు. ముక్కు మీద ఉంది వెధవకి కోపం, అంతా బాబు పోలికే. వెళ్ళు అమ్మమ్మని అడుగు, నేనిమ్మన్నానని చెప్పు అన్నది. ఎలా పోగేశాడో మొత్తానికి ఐదారు రూపాయలు సంపాదించాడు. ఏటి పొంతులు, ఇలా ఆదివారం కదా, ఇడ్లీ వేయలేదు, ముస్తాబయ్యి వచ్చావు, కొత్త సొక్కాల ఉందే, పండగదా అడిగింది రత్నం. లేదండి, పాతదే లోపలికి తొంగి చూస్తూ అన్నాడు. ఎవరిని ఎతుకుతున్నావో సిన్న వత్తది కూసో. ఇవాళ తన పుట్టినరోజని చెప్పింది, అందుకే ఇది ఇద్దామని వచ్చానండి. ఏటిది? చూసింది. రెనాల్డ్స్ బాల్ పాయింట్ పెన్ను, చిన్న తెల్ల కాగితాల పుస్తకం, రెండు రిబ్బన్ ముక్కలు. ఏమయ్యో చూసావా, నీకన్నా పొంతులు నయ్యం, నా కూతురు పుట్టినరోజు గుర్తెట్టుకుని బహుమానం కూడా తెచ్చాడు. ఏటి పొంతులు, ఏటి కథ, పెళ్లి చేసుకుంటావేటి మా సిన్నిని పరాచకమాడాడు సూరిబాబు. రోజు మా కక్కలు మొక్కలు ఎడతాను, బలంగా అవుతావు, వచ్చేస్తావా చెప్పు నవ్వింది రత్నం. ఛీ, ఏం చెప్పాలో అర్థం కాక సిగ్గుపడి నేల చూపులు చూస్తున్నాడు. సిగ్గు చూడు, ఇదిగో సిన్ని పంతులు నీకోసం అట్టుకొచ్చాడు, బాగా చదువుకో చెప్పేసి వెళ్ళిపోయారిద్దరు. నలుపు రంగు పొడుగు జాకెట్టు, మోకాళ్లకు కొంచెం కింద వరకు ఉన్న నల్లని చొక్కలున్న ఎర్రని పరికిణీలో వచ్చి నుంచుంది. మొదటిసారి శుభ్రమైన బట్టల్లో ఆ అమ్మాయిని అలా చూడటం వల్లనేమో పైకి కిందకి చూస్తూ ఉన్నాడు. ఏటలా సొత్తావు, కొత్త బట్టలు బాగున్నాయా? చాలా. సరేగాని ఈ పుస్తకం పెన్ను నేనేం చేసుకోను, నాకింకా సరిగ్గా అక్షరాలే రాలేదని తిడతావు కదా. మెల్లగా వస్తాయిలే. అయినా ఇంత డబ్బులు ఎక్కడీ నీకు? ఎలాగో వచ్చాయిలే. కొబ్బరి నూజుండ తింటావా? తెత్త ఉండు, మా అమ్మ చేసింది నా కోసం అంది. వద్దు, దగ్గొస్తుంది. ఈ బట్టల్లో బాగున్నావు నువ్వు, ఎప్పుడు మురికి బట్టల్లో ఉంటావు, ఇవాళ కొత్తగా ఉన్నావు అన్నాడు. నేనంటే ఇట్టవా నీకు? ఏమో నవ్వాడు. నీ బుగ్గ చొట్టలు భలేగున్నాయి పంతులు అంది. నన్ను అలా పిలవకు, చిరాకు, రేపొస్తాను పరిగెత్తాడు. రేపటి నుంచి మాకు వేసంకాలం సెలవులు, ఎప్పట్లాగే కాగితంలో చుట్టిన ఇడ్లీ తీసుకుంటూ అన్నాడు వంశీ. అయితే ఇంక నువ్వు రావా మరి? ఏమో, మా అమ్మని అడిగితే సెలవుల్లో కూడా ఎందుకురా ఇడ్లీలు, డబ్బు దండక్కి అని తిట్టింది. ఎలా అయినా రావటానికి ప్రయత్నిస్తా, నీకు చదువు చెప్పాలి కదా. నాకు చదవటం కొద్దిగా వచ్చింది కదా అంది. ఇంకా నీ పేరు రాయటం రాలేదుగా.
నువ్వు చాలా మంచోడు పంతులు అంది. పంతులు కాదు, శరత్ వంశీ అన్నాడు. ఏదో ఓట్లే. అవును, ఎన్నాళ్ళు చిన్ని చిన్ని అనటమే గానీ నీ పేరేంటో తెలియదు నాకు అన్నాడు. లక్ష్మి, వెంకటలక్ష్మి. ఎలాగైనా రా రేపు, నాకు నీ జాత అలవాటైపోయింది, ఏదోలాగుంటది నువ్వు రాకపోతే అంది వెళ్ళిపోతూ. వారం పది రోజుల తర్వాత ఏమండి ఏమండి పిలిచాడు. ఏంటమ్మా వంశీబాబు ఇలాగొచ్చావు అడిగింది పక్కింటి సూర్యకాంతం. రత్నం గారు వాళ్ళు వాళ్ళు బెజవాడ వెళ్ళారులాగుందమ్మా, పది రోజులు ఆడద్దన్నారు. ఓహో, ఏ ఏమన్నా వదిలేసావా వాళ్ళింటో? ఏమీ లేదు సూర్యకాంతం, వెళ్ళిపోయాడు వంశీ. వేసవి సెలవులు అయిపోవచ్చాయి. చొక్కాలు నాలుగు, ప్యాంట్లు మూడు అంటూ మాణిక్యమ్మ ఇస్త్రీ బట్టలు లెక్కపెట్టి తీసుకుంటోంది. అవునే సూర్యకాంతం, ఆ రత్నం కూతురికి పెళ్లి చేసేసిందట కదే, అప్పుడే ఏం వచ్చిందే దానికి తొందర? లెక్క పెడుతూ మధ్యలో అడిగింది మాణిక్యమ్మ. అక్కడే అమ్మ ఒళ్ళో పడుకున్న వంశీగాడు గిరుక్కున లేచాడు. సమత్తాడిన పిల్ల చిన్నపిల్లేటండి అంది సూర్యకాంతం. ఎప్పుడే? వాళ్ళమ్మ ఇంటికాడయిందండి. రత్నం వాళ్ళమ్మకి ఒంటో బాగోపోతే సోతాకెళ్ళింది మొన్న. చేసేవే నాకు తోడుంటది అని వాళ్ళమ్మ అంటే దుర్గమ్మ గుళ్ళో ముడెట్టేశారండి. ఈడు జుడు బాగున్నారండి. పైగా ఆడు దానికి వరసేనండి. రత్నం తమ్ముడు బెజవాడలో ఆటో దోల్తాడు చెప్పింది సూర్యకాంతం. ఏం బాగోటమో ఏమిటో, ఇంకా ఉన్నారా ఇక్కడే? ఓసారి రమ్మనమన్నానని చెప్పు, చీర పెట్టి పంపిద్దాము, మన కళ్ళ ముందు పెరిగిన పిల్ల అంది రాధ. తెలియకుండానే వంశీకడి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. బయటికి పరిగెత్తాడు. లేదండి, ఇవాళ పొద్దుటే పంపేసింది కాపురానికి, మళ్ళీ వస్తే చెప్తానండి. సరే, లెక్కతో వెళ్ళిపోయింది, పద్దులో రాస్తున్నాను అంది మాణిక్యమ్మ. అలాగేనండి, బయలుదేరింది సూర్యకాంతం. వంశీబాబు ఇక్కడే చేస్తున్నావు? వీధి చివర కచేరీ చావిడి దగ్గర కూర్చున్న వంశీని చూసి అడిగింది. ఏం లేదు సూర్యకాంతం, నువ్వు వెళ్ళు అన్నాడు. వంశీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. సరే, సిన్ని వాళ్ళింటో పుస్తకం ఏదో వదిలేశావంట కదా, మొన్న ఆ పిల్ల వచ్చినప్పుడు నువ్వు కనిపిస్తే ఇమ్మని చెప్పింది, ఇదిగో అని వెళ్ళిపోయింది. తానిచ్చిన అదే తెల్ల కాగితాల పుస్తకం అంతే ఖాళీగా ఉంది. ఆఖరి పేజీలో మాత్రం ఇలా రాసింది: వెంకట లక్ష్మి శరత వంశీ ఒక జత. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.